ఏమిలే, ఓకేనా? ఓకే.
Thank you thank you thank you.
అందరు నమస్కారం చేసుకోండి.
శేఖర్
వాయిస్
అవునండి.
నీ వెళ్ళకి రాయా, యో నీ వెళ్ళకి రాయా, నువ్వు మళ్ళీ తీస్తాంలే. నీ అది వస్తుంది కదా అన్న, చెప్పండి.
ఇది ప్రస్తుతానికి కడపలో లేటెస్ట్ మోడల్ అండి. ఆల్విన్ ఓల్డ్ వస్తుంది, ఇది ఆల్విన్ ప్రో అనమాట. Latest technology, touch screen system అంతా ఫస్ట్ టైం అండి ఇంట్రొడ్యూస్ చేసిన మిషన్. ఎక్కడైనా ఫ్లెక్స్ మిషన్స్ అంతా బటన్ సిస్టమ్స్ ఉంటాయండి. ఇదంతా అప్డేట్ అయిపోయిందండి, మొత్తం టచ్ స్క్రీన్. అక్కడ చూడండి, టచ్. ప్రతి ఆఫీసులో ఈవెన్ మొబైల్ యూజ్ చేసుకోవచ్చు. ప్రింట్ కూడా మంచి రెజల్యూషన్, మంచి పిక్సలైట్, మంచి క్వాలిటీ ఉంటుంది.
సార్ బ్యానర్ తీసు
అవునా?
మేడం మీరు అదా బ్యానర్ ఎన్నికి రండి మేడం. ఉమ్.
తీసి కొంత పట్టుకో పై.
కొంచెం ఇట్లను ఇట్లను విజన్ ఉంటుంది, లేదా కనపడదు సరిగ్గా.
ఓకే.
క్లియర్ పీవీసీ అని చాలా ఉన్నాయండి మోడల్స్. క్యాన్వాస్ అని, బ్యాక్ లీడ్స్ అని, ట్రాన్స్లేట్ బ్యాక్ లీడ్స్ అని, ఇలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది just normal and normal banner మాత్రమే.
ఇది అంతే, రెండు అంతే, మూడు అంతే.
Thank you thank you. నమస్కారం అండి, నా పేరు కే మదన్ మోహన్ రెడ్డి. కడప నగర ప్రజలకు రాబో నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేను రెండు వేల పద్దెనిమిదిలో వైవీసీ దగ్గర మొదటి బ్రాంచ్ ఏర్పాటు చేశాను, మదన్ డీజిల్ అనే పేరుతో. ఆ వృద్ధి కడపలో నగర ప్రజలకు ఒక ప్రింటింగ్ సర్వీస్ విషయంలో మంచి క్వాలిటీ, తక్కువ ప్రైస్తో టైం టు టైం డెలివరీ చేసి మంచి పేరు గడించారండి. అట్లే అదే ఉద్దేశంతో కడపలో మరి యొక్క ఎందుకంటే మన విస్తీర్ణంలో కడప చాలా పెద్దది, కొందరు కస్టమర్లకు అందుబాటులో దూరంగా ఉన్నందువల్ల ఈ ఏరియాలో కూడా మనం ఒక వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేయాలనే ఒక చిన్న ఉద్దేశంతో దట్టు మనం కడప ప్రజల వ్యాపార భాగస్వాములు కానీ ఎవరైనా సరే వ్యాపారం చేసే వాళ్ళు కానీ మనం అడ్వర్టైజ్మెంట్ చేయడానికి ఒక మంచి క్వాలిటీ అండ్ ఇది ఎక్విప్మెంట్తో వచ్చామండి. ఇవాళ లేటెస్ట్ టెక్నాలజీ ఒక సిస్టమ్స్ కానీ ప్రింటింగ్ కానీ వ్యవస్థ అంతా మార్చే విధంగా అత్యాధునిక టెక్నాలజీతో ఈ మదన్ డీటెయిల్స్ బ్రాంచ్ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగిందండి.
ఏరియా
కానుక ఈ ఏరియా వచ్చేసి మన కొత్త బస్ స్టాండ్ దగ్గర తేజ పెట్రోల్ బంక్ శివరాం చెన్నూరు దమ్ బిర్యానీ సందులోనండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ప్రింటింగ్ వ్యవస్థలో కడపలో చాలామంది కాంపిటీషన్ ఉన్నారండి.
దగ్గర
కానీ నేను అందరినీ మిత్రులుగా స్వీకరిస్తాను. ఎవరు కూడా నాకు కాంపిటీషన్ నేను అనుకోనండి. ఎందుకంటే నేను ఆల్రెడీ కడప జిల్లా ఫ్లెక్స్ ప్రింటింగ్ అసోసియేషన్ అధ్యక్షుడిని కూడా ఈ యొక్క విషయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ఒక రెండు మూడు ఏళ్ళ కింద కరోనా టైంలో మా యొక్క ఈ వ్యవస్థ ఏర్పడిందండి, ఈ ఫ్లెక్స్ ప్రింటింగ్ అసోసియేషన్, దాని అధ్యక్షుడిని. అందుకని కడప జిల్లాలో ఉండే ప్రతి ఒక్క ఫ్లెక్స్ కుటుంబము బాగుండాలనే మంచి ఉద్దేశంతో నేను కోరుకుంటానండి. నేను ఎవరికి కాంపిటీషన్ అయితే కాదండి, మంచి సేవ చేసే ఉద్దేశంతో పెడుతున్నానండి. మీ కడప ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. Thank you.
Sir బయట
ఉంటుందండి. అంటే ఇప్పుడు మనకు అప్డేషన్ అనేది మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే I five system ఉంటుంది.
నూతన technology
ఒకప్పుడు ఫిఫ్త్ జనరేషన్ ఉంది, now it is thirteenth generation జరుగుతుంది. అట్లనే మిషన్స్లో కూడా ఎయిత్ వర్షన్, ఇప్పుడు ట్వెల్త్ వర్షన్ వస్తుంది. లేటెస్ట్ ప్రో ఇది, అల్విన్ ప్రో ఫారిన్ మిషన్ లేటెస్ట్. అట్లా ఏంటంటే డెవలప్ అయ్యే కొద్దిగా అడ్వాన్స్మెంట్ అండి. అలా అండి. ఇంకా చెప్పండి ఏమైనా ప్రజలు అంటే మన మన కడప మా కస్టమర్ దేవుళ్ళకు ఏ ప్రింటింగ్ పరంగా అంటే almost ninety percent of the printing service almost ఒక మనం ఒక ఒక నూతనంగా ఏదైనా ఒక సంస్థ కానీ ఒక షాప్ కానీ ఏదైనా ఓపెనింగ్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఒక బ్యానర్స్ కానీ, దానికి సంబంధించిన ఫ్రేమ్స్ కానీ, దానికి సంబంధించిన గ్లోసైన్ బోర్డులు కానీ, వారికి విజిటింగ్ కార్డ్స్ కానీ, ఏదైనా ఆఫీషియల్గా కొందరికి లెటర్ హెడ్స్ కానీ, పెళ్లి పత్రికలు కానీ, వాల్ స్టిక్కరింగ్ కానీ, ఎల్ఈడి లెటర్స్ కానీ, అంటే
ఏమేమి ప్రింటింగ్?
కేఎల్ఎన్
ప్రింటింగ్లో ఆల్మోస్ట్ ఎక్స్ట్రీమ్ లెవెల్. అంటే లామినేషన్ సర్వీసెస్, ఎకో సాల్వెంట్ అంట, యూవీ అంట, ఇప్పుడు లేటెస్ట్ యూవీ ప్రింటింగ్ వచ్చింది. నేను ఆల్రెడీ టూ ఇయర్స్ అయింది ఆ యూవీ కూడా ఇన్స్టలేషన్ చేసి మన ఓల్డ్ ఆఫీస్లో. ఇవి పాత బ్రాంచ్, ఈ కొత్త మెయిన్ బ్రాంచ్, ఈ బ్రాంచ్ కంటిన్యూ రన్నింగ్ అండి. నేను దాదాపు ఇక్కడ ఒక ఎనిమిది మందికి, అక్కడ ఒక పది మందికి ఉపాధి కల్పిస్తున్నాను. అందరూ దాని ద్వారా కాకుండా ఈ పది పద్దెనిమిది మంది కాకుండా ఇక్కడ ఫ్లెక్సీలు కట్టే వాళ్ళు అయితేనేమి, ఇంకా బ్యానర్లు వేసే వాళ్ళు అయితేనేమి, ఇలా ప్రత్యక్షంగాను పరోక్షంగాను దాదాపు ఒక వంద నూట యాభై మందికి ప్రభావితం చేయగలుగుతున్నానని నేను చెప్పడానికి చాలా హ్యాపీగా ఉంటుంది నాకండి. ఎందుకంటే చాలా కుటుంబాలు మన దగ్గర హ్యాపీగా జీవనం సాగిస్తున్నాయి. ఇప్పటి నుండి కాదు కదా, రెండు వేల పద్దెనిమిది నా దగ్గర పనిచేసే వాళ్ళు ఇప్పటికీ నా దగ్గరే ఉన్నారు. దట్టు వీళ్ళందరూ కూడా ఈ కడప మన మన కడపలో ఉండే వాళ్ళందరితో కూడా మమేకమైపోయారు. అంటే ఒక ఫ్యామిలీ మాదిరి, మా మదన్ ఉన్నాడు, మా రాజేష్ ఉన్నాడు, మా హరి ఉన్నాడు, ఇట్లా ఇలా మనం ఒక మంచి బాండింగ్ సొసైటీలో ప్రజలతో మంచి బాండింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి ఈ రెండో పెట్టేదానికి కూడా నాకు ధైర్యం సరిపోయి హ్యాపీగా పెట్టగలుగుతున్నానండి. Thank you అండి. అంటే ఒక మంచి గుణం అంటే మనం చెప్పుకుంటే మనం మంచి గుణం అందు, కానీ నేను చెప్తున్నాను సమ ఎవరికైనా ఈక్వల్ రేట్స్ ఉంటాయండి. చాలా మంది ఏంటంటే కొందరికి ఐడియా ఉండదు, ఏదో ఒక ఫ్లెక్సీ చేస్తే ఒక నాలుగు వందలు ఈక్వల్ అంటారు. ఎందుకు నాలుగు వందలు అవుతుంది, అది ఎన్ని ఎస్ఎఫ్టీ ఉంది, ఏం డిజైన్ ఉంది, ఇవన్నీ కూడా చాలా మంది ఆలోచించారు. అంటే ఒక నేను బ్లేమ్ చేయడం కాదు, నా వరకు నా వరకు ఏంటంటే తెలిసిన వాళ్ళు వచ్చినా తెలియని వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సరే సమదృష్టి సమంగా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే ఏదైనా కొన్ని కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, ఏ దైవ కార్యక్రమాలైనా కావచ్చు, ఈ దైవ కార్యక్రమంలో చిన్న చిన్న పార్టిసిపేషన్స్ అప్పుడప్పుడు చేస్తుంటాము. ఇంకోటి వచ్చేసి ఇందాక మీరు ఏమంటే కానీ కలర్ జిరాక్స్ మిషన్ ఒకటి ఉందండి మన దగ్గర ఉంది. ఇవి కడపలో రెండు ఉన్నాయండి, మొత్తం స్టేట్ అంతా కలిసి ఎనిమిది ఉన్నాయండి. కడపలోనే రెండు పెట్టారు, ఆ మెయిన్ బ్రాంచ్లో ఒకటి, ఇక్కడ ఒకటి.
మెయిన్ బ్రాంచ్ ఎక్కడ సార్?
అక్కడ మెయిన్ మదర్ మిషన్ ఓల్డ్, అది మెయిన్ బ్రాంచ్ అండి.
వైవి ఉందిలేపా.
అక్కడ దాదాపు పది పన్నెండు మంది, అక్కడ దాదాపు సిక్స్ సెవెన్ మిషనరీస్ ఉన్నాయి. ఇవి ఎకో సాల్వెంట్లు, ఫ్లెక్స్లు, కలర్ జిరాక్స్లు, ఇంకా లామినేషన్స్. లామినేషన్స్లో four type of laminations, I D card lamination, sheets lamination, ఏకైనా ఫ్లెక్సీ లామినేషన్ కూడా ఉందండి మా దగ్గర.
వెబ్సైట్.
అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఫ్లెక్సీ ఇన్స్టాల్ చేసి లైఫ్ ఉండాలంటే ఖచ్చితంగా లామినేషన్ చేసుకుంటే ఏంటంటే వన్ ఇయర్ వచ్చేది టూ ఇయర్స్ వస్తుంది. ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు యూవీ అని కొత్తగా వచ్చింది. ఫ్లెక్సీ బోర్డు మామూలు బోర్డు మన లైఫ్ వచ్చేసి six months to eight months ఉంటుంది. అదే యూవీలో ప్రింట్ వేస్తే ఫైవ్ ఇయర్స్ ఉంటుందండి వ్యారంటీ. అలా టెక్నాలజీ కూడా నా దగ్గర అన్నీ ఉన్నాయండి. ఇవి రెండు కలిపే ఒకటండి బ్రాంచ్. కానీ ఏంటంటే అక్కడ స్పేస్ లేక వేరే చోట పెట్టాల్సి వస్తుంది.